Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. Sri Sowbhagya Marriage Bureau కార్యక్రమానికి స్వాగతం. మీ ఇంట్లో వివాహం కావాల్సిన అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఉన్నారా? వారికి తగిన సంబంధం కోసం ఎదురు చూస్తున్నారా? వధూవరుల జాతక పొంతనలను చూడాలనుకుంటున్నారా? జాతక సమస్యల్లో ఎలాంటి దోషాలు ఉన్నా పరిహారాలు చెప్పించుకోదలుచుకుంటున్నారా? ఎటువంటి సమస్యలకైనా పరిష్కార మార్గాలు, అలాగే సంబంధాల కోసం గత పదిహేడేళ్లుగా ఎన్నో వేల మందికి పెళ్లిళ్లు జరిపించినటువంటి ఏకైక సంస్థ Sri Sowbhagya Marriage Bureau. Screen మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు మేడంది. అలాగే మీకు ఎలాంటి సందేహాలున్నా సరే మీ ప్రొఫైల్స్ గురించి మేడంకి చెప్పాలి అని అనుకునేవాళ్ళు, లైవ్కి కాల్ చేయాలి అని అనుకునేవాళ్ళు స్క్రీన్ మీద లైవ్ నెంబర్స్ కూడా అవుతున్నాయి. ఈ నెంబర్కి కాల్ చేసి మేడంతో మాట్లాడచ్చు. అలాగే ఎప్పట్లాగే మనతో పాటు ఉన్నారు Telangana marriage links president doctor Konala Bhagyalakshmi Reddy గారు. నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
మేడం, ముందుగా మన కార్యక్రమాన్ని ఒక చక్కని శ్లోకంతో ప్రారంభిద్దామా?
తప్పనిసరిగా. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ఓం గం గణపతే నమః.
మేడం, ముందుగా ఒకప్పటి కాలంలో ఈ వివాహ పొంతనలు చూడకుండానే వివాహాలు జరిపిస్తూ ఉండేవాళ్ళు. కానీ వాళ్ళ అన్యోన్య దాంపత్యం చాలా చక్కగా సాగుతూ ఉండేది. ఎలాంటి పొరపత్యాలు ఉన్నా సరే, అంటే ఈ కట్టె కాలే వరకు కూడా దంపతులు ఇద్దరు అన్యోన్యంగా చక్కగా కలిసి జీవనం కొనసాగిస్తూ ఉండేవాళ్ళు. మునిమన్న వాళ్ళని చూసేవాళ్ళు, చక్కగా పిల్లలకి పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు, ఆనందమైన జీవితాన్ని గడిపేవాళ్ళు. కానీ ఇప్పటి రోజులలో కొంతమందికి వివాహ పొంతన చూసి చేసినా కూడా ఆ దాంపత్యంలో గొడవలు వస్తున్నాయి. వివాహ పొంతన చూడకుండా చేసినా కూడా ఏదో ఒక గొడవలు. ఎందుకని ఈ పొరపత్యాలు ఎందుకు వస్తున్నాయి?
అంటే సాధారణంగా ఇదివరకు అంతటి తెలివితేటలు స్త్రీకి లేవు. అంటే ఏ విషయం అన్నా సరే మనం ఆడవాళ్ళం అయినప్పటికీ కూడా మొహమాటం లేకుండా మాట్లాడుకోవాలంటే కొన్ని కొన్ని సందర్భాలలో స్త్రీకి ఆర్థిక స్వాతంత్రమే కాదు, వ్యక్తిగత స్వాతంత్రం కూడా వచ్చింది. తన అభిప్రాయాల్ని పూర్వం వెళ్ళబుచ్చడానికి స్త్రీకి ధైర్యం లేదు. ఇప్పుడు ఆడపిల్లలందరూ చదువుకుంటున్నారు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు, సంవత్సరానికి లక్షల మీద వాళ్ళు సంపాదిస్తున్నారు. దానితో తల్లిదండ్రులు కూడా ఆడపిల్లలు ఇదివరకు ఆడపిల్లవి నీకు తెలియదు కూర్చో, ఆ ఒక అయ్యే చేతిలో పెట్టేస్తే అయిపోతుంది అనే స్థితి నుంచి ఆడది గౌరవప్రదంగా ఎదిగేటటువంటి సమాజంలో మగవాళ్లతో పాటు ఆర్థిక స్వతంత్రం ఆడపిల్లకు కూడా వచ్చింది. ఆ వ్యక్తిగత అభిప్రాయాలు కూడా చేంజ్ అవుతూ వచ్చాయి. దానివల్ల ఏంటంటే కనుక ఇప్పుడు ప్యాక్ వాళ్ళ యొక్క ఎంతైతే జీతాలు ఉన్నాయో అవి చూసుకుంటున్నారు ఫస్ట్. జీతాలు చూస్తున్నారు ఫస్ట్. ఆ జీతాల తర్వాత జీతాలు ఎంతవరకు హైక్ ఎడతాయి, ఏ కంపెనీ ఏంటి, ఆ వాళ్ళ ఎడ్యుకేషన్ వివరాలు, ఏ ఏ కాలేజీల్లో చదివారు, ఈ విధంగా అమ్మాయిలే ముందు వాళ్ళు అనుకుంటున్నారు, అబ్బాయిలే కాదు. ఇదివరకు అబ్బాయిలు అనుకునే వాళ్ళు ఇప్పుడు అమ్మాయిలు వాళ్ళకి వాళ్ళ యొక్క తెలివితేటలతో చూసుకొని ఈ సంబంధం అయితే నాకు ఓకే డాడీ, లేకపోతే వద్దు, మరిన్ని మరిన్ని అలా యాభై సంబంధాలు కూడా అమ్మాయిలు చూసి కానీ ఎంపిక చేసుకోవట్లేదు.
అలాంటి పరిస్థితులు వచ్చాయి. అందువల్ల ఏంటంటే అంత ఇండివిజువాలిటీ వచ్చేసిన తర్వాత అడ్జస్ట్మెంట్ అనేది మరి తగ్గిపోతుంది కదా. పూర్వం ఏంటంటే మొగుడు తిట్టినా కొట్టినా చూరు పట్టుకుని ఎలాడేవాళ్ళు. ఇప్పుడు అసలు అదేం లేదు. తేడా చిన్నగా వచ్చినా కూడా అబ్బా నాకొద్దు, నాకు ఇద ఈ వ్యక్తితో నేను భరించలేను అనే ఒక డిసైడ్కి వచ్చేస్తున్నారు చాలా సెకండ్స్లో. ఆ విధంగా కాకుండా సర్దుబాటు అనేది పూర్వం ఉండేది. పెద్దవాళ్ళు చెప్పినా వినేవాళ్ళు. ఇప్పుడు పెద్దవాళ్ళు చెప్పినా కూడా మీకు తెలియదు అనే మాట వచ్చేస్తుంది. దానివల్ల కూడా వివాహాలు విచ్ఛిన్నం అవ్వడానికి కారకత్వాలు అవుతున్నాయి.
ఓకే మేడం, ఇప్పుడు కొన్ని ప్రొఫైల్స్ చూద్దామా?
డెఫినెట్గానమ్మా. ఇప్పుడు ఏమిటంటే బ్రాహ్మిన్స్లో అబ్బాయిలు ఇరవై తొమ్మిది సంవత్సరాల అబ్బాయి, ఐదు ఎనిమిది హైటు, యుఎస్లో ఉన్నాడు, టూ ఫిఫ్టీ కేలో ఉన్నాడు, తగినటువంటి వధువు కావాలి, ఇరవై కోట్ల ప్రాపర్టీ ఉంది పిల్లాడికి. అదేవిధంగా అమ్మాయి బ్రాహ్మిన్స్లో ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు మూడు హైటు, ఈ అమ్మాయి కూడా యుఎస్లోనే ఉంది, ముప్పై కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వరుడు కావాలి. అదేవిధంగా ఆర్యవైశ్య క్యాస్ట్ ముప్పై సంవత్సరాలు, ఐదు ఎనిమిది హైటు, బీటెక్, ఈ అబ్బాయి బిజినెస్లో ఉన్నాడు, వాళ్ళకి ట్వంటీ సిఆర్ ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వధువు కావాలి. ఆర్యవైశ్య క్యాస్ట్ అమ్మాయి ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, ఈ హైదరాబాద్లోనే ఇరవై లక్షల ప్యాకేజీలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. చౌదరి క్యాస్ట్లోని ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఎంబీఏ చేసి ఎంఎస్ చేసి యుఎస్లో తను వన్ ట్వంటీ కేలో ఉన్నటువంటి అబ్బాయి, ఈ అబ్బాయికి ముప్పై కోట్ల ప్రాపర్టీ ఉంది ఇండియాలో, తగినటువంటి వధువు కావాలి.
మేడం కాలర్ లైన్లో ఉన్నారండి, మాట్లాడదాం. హలో హలో, నమస్తే అండి. హలో, ఓకే, కాల్ కట్ అయినట్టుంది మేడం, ప్రొఫైల్స్ కంటిన్యూ చేద్దామా?
ఓకే, ఇరవై ఆరు సంవత్సరాల అమ్మాయి చౌదరి క్యాస్ట్, ఐదు నాలుగు హైటు, బీటెక్, హైదరాబాద్లోనే ఫిఫ్టీన్ ల్యాక్స్ దీనిలో ఉంది, ప్యాకేజీలో ఉంది. అమ్మాయికి టెన్ సిఆర్ ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వరుడు కావాలి.
కాల్ తీసుకుందామండి. హలో హలో,
చెప్పండి మేడం.
నమస్తే అమ్మా, మేడంతో మాట్లాడండి.
అమ్మా చెప్పండి అమ్మా, అబ్బాయికి అమ్మాయికి వివాహం?
అమ్మా టీవీ చూడకుండా మాట్లాడండి మేడంతో.
కాల్ కనెక్ట్ అయ్యిందమ్మా, మాట్లాడండి.
కాల్ కట్ అయిందండి. ప్రొఫైల్స్ కంటిన్యూ చేద్దామా?
అదేవిధంగా ఆర్యవైశ్య క్యాస్ట్లో ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఐదు తొమ్మిది హైటు, బీటెక్, సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ ఈ పిల్లాడు నలభై లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, తగినటువంటి వధువు కావాలి. ఆర్యవైశ్య క్యాస్ట్లో యుఎస్లో ఉన్నటువంటి అబ్బాయి ముప్పై ఇరవై ఎనిమిది ఏళ్ళు, ఆరు అడుగుల హైటు, ఇతను వన్ ఫార్టీ కేలో ఉన్నాడు, హెచ్ వన్ బి కూడా క్లిక్ అయింది, వెల్ సెటిల్డ్, తగినటువంటి వధువు కావాలి.
మేడం కాలర్తో మాట్లాడదామండి, లైన్లో ఉన్నారు.
Are
హలో హలో, నమస్తే అండి.
హలో.
నమస్తే అండి, మేడంతో మాట్లాడండి.
హలో.
అమ్మా చెప్పండి అమ్మా, ఎవరికి వివాహం? మీ అమ్మాయికా అబ్బాయికా?
అమ్మకేనండి, పాపకి పాపకి.
అలాగే అమ్మా. ఏం చదువుకుంది పిల్ల?
పాప ఎంబీ చేసింది, ఆఫీసీ జాబ్కి వెళ్తుంది.
సంతోషం అమ్మా. మీరు కులం ఏంటి?
పేరు పార్వతి.
కులం కులం మీ మీరు ఏ కులం? ఓకే అమ్మా. మీ అమ్మాయి ఫోటో డి
వ్యాధిస్ యాదలు యాదవులు.
యాదవులు. ఓకే అమ్మా. ఎర్రగొల్లలా? ఓకే అమ్మా, పంపించండి ఫోటో, వివరాలు పెట్టండి. చాలా మంచి సంబంధాలు ఉన్నాయి యాదవాసులో, పంపిస్తాను.
మేడం గారు మీ మాటలు బాగా చెప్పండి.
సంతోషం అమ్మా, సంతోషం.
మీ యొక్క ప్రొఫైల్స్ని మేడం వాట్సాప్ నెంబర్కి పంపించాలి అనుకుంటే నెంబర్స్ చెప్తున్నానండి, నోట్ చేసుకోవచ్చు. Nine eight double six zero triple four three nine. అలాగే మేడంకి సంబంధించిన ఆస్ట్రో భాగ్యలక్ష్మి అనే యూట్యూబ్ ఛానల్ని మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జాతకానికి సంబంధించిన విషయాలను అలాగే ఆధ్యాత్మిక విశేషాలను కూడా తెలుసుకోవచ్చు. మేడం, అలాగే మనకి కార్తీక మాసం వచ్చేసింది. ఈ పవిత్ర కార్తీక మాసంలో వివాహం కాని అమ్మాయిలు అబ్బాయిలు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచిదంటారు?
చాలా అందరికీ పనికొచ్చే ప్రశ్న వేశారు మీరు. కార్తీక పౌర్ణమి వస్తుంది కదా, ఈ కార్తీక పౌర్ణమి రోజు వివాహం కాని వాళ్ళు ఒక్క పొద్దు ఉండి తప్పనిసరిగా ఈశ్వరుడికి ఓం నమశివాయ చేసుకొని వెయ్యి ఎనిమిది సార్లు, ఆ తర్వాత మట్టితో లింగం చేసి ఈ వెయ్యి ఎనిమిది సార్లు ముందు కూర్చొని జపంలా చేసుకొని ఆ మట్టితో మృత్తికా లింగాన్ని ఓం నమశివాయ అనే నామమంత్రంతో చేస్తూ చక్కగా లింగ ఇది చేసుకొని దాని మీద ఉద్ధరణతోటి పంచామృతాలతో అభిషేకం చేసి చక్కగా ఆ రోజు ఆయనకి సంబంధించి ఆ యొక్క ఈశ్వరుడికి సంబంధించి నిధనపతయే నమః, నిధనపతాంతికాయ నమః, ఊర్ధ్వాయ నమః, ఊర్ధ్వలింగాయ నమః అని అర్చించి మీరు ఆ మట్టితో ఉన్నటువంటి లింగ మృత్తిక ప్రసాదాన్ని ధరించినట్లయితే నలభై రోజుల్లో పెళ్లి కుదురుతుంది.
మేడం, ఇప్పుడు కొన్ని ప్రొఫైల్స్ని చూద్దామండి.
డెఫినెట్గానమ్మా. అప్పుడు విశ్వబ్రాహ్మణ్ క్యాస్ట్ ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఐదు పది హైటు, పదిహేను లక్షల ప్యాకేజీలో ఉన్నాడు ఈ బాబు, తగినటువంటి వధువు కావాలి. అదేవిధంగా విశ్వబ్రాహ్మణ్ క్యాస్ట్ ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు ఏడు హైటు, బీటెక్, ఐఐటి చేసి యాభై లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, విశ్వబ్రాహ్మణ్ క్యాస్ట్లో వధువు కావాలి. నాయి బ్రాహ్మణ్ క్యాస్ట్ ముప్పై ఒక్క సంవత్సరం, ఐదు ఏడు హైటు, బీటెక్, గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాడు పిల్లాడు, యాభై వేలు జీతంలో ఉన్నాడు, తగినటువంటి వధువు కావాలి. నాయి బ్రాహ్మణ్ క్యాస్ట్లోనే ముప్పై ఒక్క సంవత్సరం, ఐదు ఆరు హైటు, బీటెక్, ఇరవై ఐదు లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, హైదరాబాద్లోనే, తగినటువంటి వధువు కావాలి. అదేవిధంగా చౌదరి క్యాస్టు ఈ ఈ అబ్బాయి ముప్పై రెండు సంవత్సరాలు బీటెక్ చేసి యుఎస్లో ఉన్నాడు, త్రీ ఫిఫ్టీ కేలో ఉన్నాడు, ఇరవై ఐదు కోట్ల ప్రాపర్టీ కూడా ఉంది, తగినటువంటి వధువు కావాలి. రెడ్డి క్యాస్ట్ ముప్పై ఒక్క సంవత్సరం, ఐదు తొమ్మిది హైటు, ఎంఎస్ యుఎస్లో ఉన్నాడు, టూ నైంటీ కేలో ఉన్నాడు, ముప్పై కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వధువు కావాలి. రెడ్డి క్యాస్ట్ ముప్పై సంవత్సరాలు యుఎస్లో ఉన్నాడు, ఐదు పది హైటు, ఇతను వన్ ఫిఫ్టీ కేలో ఉన్నాడు, హెచ్ వన్ బి ఉంది, తగినటువంటి వధువు కావాలి, ట్వంటీ ఫైవ్ సిఆర్ ప్రాపర్టీ. అదేవిధంగా కాపు క్యాస్ట్ ముప్పై సంవత్సరాలు, ఐదు ఎనిమిది హైటు, ఎంఎస్ యుఎస్లో టూ ఫిఫ్టీ కేలో ఉన్నాడు, పది కోట్ల ప్రాపర్టీ. అదేవిధంగా గౌడ్స్ క్యాస్ట్ ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఆరు అడుగుల హైటు, బీటెక్ ఎంఎస్ యుఎస్లో టూ సిఆర్ ప్యాకేజీలో ఉన్నాడు, తగినటువంటి వధువు కావాలి. ముదిరాజ్ క్యాస్ట్ ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు పదకొండు హైటు, బీటెక్ చేసి అబ్బాయి ముప్పై లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, పది కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వధువు కావాలి. గంగపుత్ర క్యాస్ట్ ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఐదు ఏడు హైటు, బీటెక్ చేసి ఇరవై ఐదు లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి అబ్బాయికి వధువు కావాలి. ఎస్సీ మాలా క్యాస్ట్ ముప్పై సంవత్సరాలు, ఐదు తొమ్మిది హైటు, ఎంటెక్ ఐఐటి చేశాడు, యుఎస్లో ఉన్నాడు, టూ సెవెంటీ కేలో ఉన్నాడు, తగినటువంటి వధువు కావాలి. I one forty కూడా ఈ అబ్బాయి క్లిక్ అయి ఉంది.
మేడం, ఒక్కసారి మీ దగ్గరకు వచ్చిన తర్వాత ప్రొఫైల్ అనేది ఇచ్చినప్పుడు, రిజిస్టర్ చేసుకున్నప్పుడు అమౌంట్ అనేది పే చేస్తూ ఉంటారు కదా, అంటే నెల నెల అమౌంట్ అనేది పే చేస్తూ ఉండాలా, ఒక్కసారి పే చేస్తే సరిపోతుందా?
ఒక్కసారి పే చేస్తే సరిపోతుందమ్మా. అదేంటంటే వన్ అండ్ పద్దెనిమిది నెలలు దానికి వారంటీ ఉంటుంది. సాధారణంగా పద్దెనిమిది నెలల్లో మనం పెళ్లి చేసేయగలుగుతాం. ఆ మూడు నెలలు చేసే చేసేయగలం, ఆరు నెలల్లో చేయగలం, రెండు నెలల్లో చేయగలం, పదిహేను రోజుల్లో కుదురుతాయి. అవన్నీ కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం బట్టి ఉంటుంది. కానీ అంత లాంగ్ టైం ఫస్ట్ నుంచి కూడా మనం పెట్టడం వల్ల ఏంటంటే కనుక వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అయ్యో మనం కట్టేశామే, అదేంటి ఇంకా కుదరలేదు, లేకపోతే మరల కట్టమంటారేమో, తిరగేయమంటారేమో, బోర్లేయమంటారేమో, ఇలాంటి మాటలు ఉండవు. తర్వాత ఏంటంటే కనుక మామూలు మధ్యతరగతి వాళ్ళకి మధ్యతరగతిగా ఉంటుంది ఫీజు, కొంచెం పర్వాలేదు వెల్ ఆఫ్ అయితే కనుక వెల్ ఆఫ్ లాగా ఉంటుంది. అంతేగాని మధ్యతరగతి వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు మన ఆఫీసులో ఎవరు పెట్టరు. అందువలన మనం అందరికీ అందుబాటులో ఉండే మూలాన పదహారు సంవత్సరాలుగా మనకి మన ఆఫీసులు రన్ అవుతున్నాయి. వాళ్ళు కూడా చాలా, మా పిల్లలు కూడా ఓపికగా చేస్తారు ఆఫీసు వాళ్ళు. అందువల్ల వాళ్ళ యొక్క ప్రజెన్స్ బాగున్న మూలానే మనం కూడా హ్యాపీగా ఉంటాం ఎప్పుడు కూడా.
మరికొన్ని ప్రొఫైల్స్ చూద్దామా మేడం?
చౌదరి క్యాస్ట్ అమ్మాయిలు అక్క అరవై ఇరవై ఆరు సంవత్సరాల పాప, ఐదు నాలుగు హైటు, బీటెక్ ఎంఎస్ యుఎస్లో ఉంది, one forty K twenty C R property ఉంది, పిల్లకి తగినటువంటి వరుడు కావాలి. చౌదరి క్యాస్ట్ ఇరవై ఐదు సంవత్సరాలు, ఐదు ఆరు హైటు, ఎంటెక్ చేసి హైదరాబాద్లోని ముప్పై లక్షల ప్యాకేజీలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. చౌదరి క్యాస్టు అమ్మాయి ఇరవై ఏడు సంవత్సరాలు, ఎండీ చేసింది, ఎంబీబీఎస్ ఎండీ చేసింది, నెలకి రెండు లక్షలు వస్తుంది, ఇరవై కోట్ల ప్రాపర్టీ ఉంది అమ్మాయికి, షేరా ప్రాపర్టీ, తగినటువంటి వరుడు చౌదరి క్యాస్ట్లో డాక్టర్ కావాలి. అదేవిధంగా రెడ్డి క్యాస్ట్ ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఐదు మూడు హైటు, యుఎస్లో వన్ ట్వంటీ కేలో ఉంది, పదిహేను కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వరుడు కావాలి. రెడ్డి క్యాస్ట్ ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఐదు ఐదు హైటు, ఎంబీబీఎస్ ఎంఎస్ డాక్టర్ ఈ పిల్ల, తగినటువంటి డాక్టర్ వరుడు కావాలి, ముప్పై కోట్ల ప్రాపర్టీ. రెడ్డి క్యాస్ట్ ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు ఏడు హైటు, బీటెక్, ఇరవై ఐదు లక్షల ప్యాకేజీలో ఉంది, ఐదు కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వరుడు కావాలి హైదరాబాద్లోనే. చౌదరి క్యాస్ట్ ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, ఎంటెక్, పది లక్షల ప్యాకేజీలో ఉంది, ఈ పిల్లకి తగినటువంటి వరుడు కావాలి, ఐదు కోట్ల ప్రాపర్టీ ఉంది. యాదవ క్యాస్ట్ ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు మూడు హైటు, బీటెక్ చేసింది పాప, పదకొండు లక్షల ప్యాకేజీలో ఉంది, తగినటువంటి యాదవ క్యాస్ట్లో వరుడు కావాలి. యాదవ క్యాస్టు అబ్బాయి ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఐదు పదకొండు హైటు, బీటెక్, ఈ అబ్బాయి ఇరవై ఐదు లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, తగినటువంటి వధువు కావాలి. గౌడ్స్ క్యాస్టు అమ్మాయి ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు ఆరు హైటు, బీటెక్ ఎంఎస్ యుఎస్లో ఉంది, హండ్రెడ్కే వస్తుంది, తగినటువంటి వరుడు యుఎస్ వరుడు ఫస్ట్ ప్రిఫరెన్స్ అంటున్నారు. అదేవిధంగా గౌడ్స్ క్యాస్ట్లో అబ్బాయి యుఎస్లో ఉన్నాడు, ముప్పై మూడు సంవత్సరాలు, ఈ అబ్బాయి వన్ ఫిఫ్టీ కేలో ఉన్నాడు, తగినటువంటి వధువు కావాలి. అబ్బాయికి ఇక్కడ చూస్తే ట్వంటీ సిఆర్ ప్రాపర్టీ ఉంది. అదేవిధంగా ముదిరాజ్ క్యాస్ట్ ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఐదు మూడు హైటు, బీటెక్ ఎంఎస్ యుఎస్లో హండ్రెడ్ కేలో ఉన్నటువంటి అమ్మాయికి తగినటువంటి వరుడు కావాలి. అదేవిధంగా కులాంతర వివాహం ఇరవై ఆరు సంవత్సరాలు, అమ్మాయి ఐదు రెండు హైటు, బీటెక్ ఐఐటి, ఎంబీఏ కూడా చేసింది పిల్ల, అరవై లక్షల ప్యాకేజీలో ఉంది. ఎనీ ఓసీ ఎనీ బీసీ ఈ అమ్మాయి కోసం సంప్రదించవచ్చు.
అలాగే మేడం యొక్క వాట్సాప్ నెంబర్స్కి మీ ప్రొఫైల్స్ని పంపించాలి అని అనుకునే వాళ్ళు నెంబర్స్ చెప్తున్నానండి, నోట్ చేసుకోవచ్చు. Nine eight double six zero triple four three nine. అలాగే మేడంకి సంబంధించిన ఆస్ట్రో భాగ్యలక్ష్మి అనే యూట్యూబ్ ఛానల్ని మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జాతకానికి సంబంధించిన విషయాలను, ఆధ్యాత్మిక విశేషాలు కూడా తెలుసుకోవచ్చు. మేడం, మనం ప్రతిసారి కూడా మీ యూట్యూబ్ ఛానల్ని ఆస్ట్రో భాగ్యలక్ష్మి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాం కదా, సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏ ఏ విషయాలు తెలుసుకోవచ్చు?
అంటే వాళ్ళ వాళ్ళ నక్షత్రాలు ఏ విధంగా ఉంటాయి, వాళ్ళకి ఏ జాతకాలు అయితే ఏ నక్షత్రాలు వాళ్ళైతే సూటబుల్ అవుతారు. అదే కాకుండా ఇంకా చెప్పాలంటే కనుక దైనందిన జీవితంలో దీపాలు ఎలా పెట్టాలి, లేకపోతేనేమో బల్లి పడింది, లేకపోతే పిల్ల పెద్ద మనిషి అయింది, ఏం చేయాలి, లేక అది అది మంచి నక్షత్రమా కాదా, ఇలాంటివి ఎన్నో డౌట్స్ ఉంటాయమ్మా. తెల్లవారులేస్తే మన జీవితంలో అంతా కూడా పెద్ద పెద్ద డౌట్ దామసులమే మనం. అట్లాంటి ఆ యొక్క తత్వం అంతా కూడా మనకి అన్నీ క్లారిఫై అయిపోతాయి. ఎందుకంటే కాస్త ఇంచుమించు మూడు వేల వీడియోలు ఉన్నాయి. అందువల్ల వీడియో లైబ్రరీయే ఉంది ఆస్ట్రో భాగ్యలక్ష్మి ఛానల్లో. అది ఏంటంటే మనకి ఎనీ డౌట్ క్లారిఫై అవుతుంది, హ్యాపీయే కదమ్మా. ఇప్పుడు అన్నీ కూడా మనకి చెప్పినటువంటి శాస్త్రాన్ని అనుసరించే మనం మాట్లాడతాం, మన సొంత వాక్యాలు ఏమీ ఉండవు. అందువల్ల ఈ యొక్క ఆస్ట్రో భాగ్యలక్ష్మి ఛానల్ వల్ల ఎంతోమంది ఉపయుక్తంగా ఉంది.
అలాగే మేడం, మరికొన్ని ప్రొఫైల్స్ని చూద్దామా?
అలాగే అమ్మా.
వెలమ క్యాస్ట్ ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఐదు ఆరు హైటు, ఎంబీబీఎస్. ఈ అమ్మాయి కూడా స్టెప్స్ కంప్లీట్ చేసింది. తగినటువంటి వరుడు యుఎస్ వరుడిని చూస్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే ఫోన్ చేయొచ్చు. అదేవిధంగా ఆర్యవైశ్య క్యాస్ట్ ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, పంతొమ్మిది లక్షల ప్యాకేజీలో ఉంది, బీటెక్ చేసి. ఈ పిల్లకి తగినటువంటి వరుడు కావాలి. క్షత్రియ క్యాస్ట్ ముప్పై సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, ఇతను ఈ అమ్మాయి గవర్నమెంట్ ఉద్యోగం చేస్తుంది యుఎస్లో, అందువల్ల హండ్రెడ్ కే వస్తుంది, అందువల్ల పర్మనెంట్ ఉద్యోగం అక్కడ. అందుకని ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు క్షత్రియ క్యాస్ట్లో మమ్మల్ని సంప్రదించవచ్చు. పద్మశాలి క్యాస్ట్ ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఐదు మూడు హైటు, బీటెక్, ఆస్ట్రేలియాలో ఉంది పాప, తగినటువంటి వరుడు కావాలి, పిఆర్ ఉంది, వన్ ట్వంటీ కే వస్తుంది. యాదవ క్యాస్ట్ ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు మూడు హైటు, బీటెక్ ఎంఎస్ యుఎస్లో హండ్రెడ్ కేలో ఉంది పాప, తగినటువంటి వరుడు కావాలి. విశ్వబ్రాహ్మణ్ క్యాస్ట్ ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు ఐదు హైటు, బీటెక్, ఈ అమ్మాయి కూడా హైదరాబాద్లోనే పనిచేస్తుంది, ఏడు లక్షల ప్యాకేజీలో ఉంది, విశ్వబ్రాహ్మణ్ క్యాస్ట్లో వరుడు కావాలి.
మేడం, పదిహేడు సంవత్సరాలుగా Sri Sowbhagya Marriage Bureau అనే సంస్థ ద్వారా ఎన్నో వివాహాలు జరిపించారు, ఎంతోమంది దంపతుల్ని కలిపారు. మరి మీ అనుభవం మాతో పంచుకుంటారా?
డెఫినెట్గానమ్మా. చాలామంది ఏమనుకుంటారంటే కనుక ఏదో మనకి ఇదివరకైతే కనుక ఏదో చక్కగా మీరు ఫస్ట్ మనం మాట్లాడుకున్నట్లుగా చుట్టాల పెళ్ళికి వెళ్ళినా బా స్నేహితుల పెళ్ళిళ్ళకి వెళ్ళినా సరే మన పిల్లలు కూడా పెళ్ళికి ఉన్నారని చెప్తే కుదిరిపోయేవి. ఇప్పుడు అలా ఏం లేదమ్మా, అందరూ కూడా చక్కగా ఆ ముహూర్త టైంకి రావడం, హలో హాయ్ బాయ్ అయిపోతుంది. అందువల్ల ఎవరు ఎవరికి కూడా హెల్ప్ చేయాలని ఉన్నప్పటికీ కూడా చేసేటటువంటి టైము లభించడం లేదు. దాని వలన ఈ మ్యారేజ్ బ్యూరో ఆవశ్యకత రోజు రోజుకి పెరుగుతుందనే చెప్పొచ్చు. దానివల్ల ఏంటంటే కనుక మనకు కావాల్సిన సంబంధం, మనకి అన్ని ఆ చదువు ఉండాలి, లేకపోతే ఈ ప్యాకేజ్ ఉండాలి అని మన పిల్లల కోరికల్ని మనం మన్నించి ముందుకు వెళుతూ ఉంటాం. కాబట్టి అలాంటి విధానంలో ముందుకు వెళ్ళడానికి సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో పదహారు సంవత్సరాలుగా మనం నిరంతరంగా శ్రమిస్తూనే ఉన్నాము. దాని నిమిత్తం ఏంటంటే కనుక సంబంధాలు కుదరగానే మాకు బోల్డు ఆనందం అనమాట. అమ్మయ్య పోన్లే ఈ నెలలో ఈ సంబంధం కుదిరింది అని. ఆ విధంగా ప్రతి కులంలోనే కూడా వాళ్ళ వీధి పక్కనే ఉండొచ్చు, ఊరు పక్కనే ఊరు ఉండొచ్చు, కానీ ఏంటంటే మేము పరిచయం చేసిన తర్వాత పెళ్ళిళ్ళు అవుతూ ఉంటాయి కదా, అప్పుడు ఎంక్వైరీ రెండు నిమిషాల్లో అయిపోతుంది. అదేవిధంగా ముఖాముఖి కలిసినప్పుడు కూడా చుట్టరికాలు బంధుత్వాలు చక్కగా తిరగేసుకుని ఓకే ఓకే అనుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడు చాలా సంతోషంగా ఉంటూ ఉంటుంది. అలా మంచి మంచి అనుభవాలమ్మా. ఒక పెళ్ళి ఇంట్లో వాళ్ళదే చేయలేకపోతున్నాము, అలాంటిది ఎన్ని పెళ్ళిళ్ళు ఇన్ని సంవత్సరాలుగా నిరంతరం మనం చేస్తున్నామంటే నిజంగా చెప్తున్నాను, మేము చేసుకున్న పుణ్యంగానే భావిస్తాను నేను. నేనేంటి మా ఎంప్లాయీస్ ఏంటి, వాళ్ళ పుణ్యం వాళ్ళ పిల్లల్ని ఇప్పుడు కాపాడుతుంది అంతే. నేను అదైతే విశ్వసిస్తానమ్మా
ఓకే మేడం, మరొక ప్రొఫైల్ని చూద్దామా?
డెఫినెట్గానమ్మా. నాయి బ్రాహ్మణ్ క్యాస్ట్ ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఐదు పది హైటు, బీటెక్, యూఎస్లో ఉన్నాడు పిల్లాడు, వన్ థర్టీ కేలో ఉన్నాడు.
వధువు కావాలి. అదేవిధంగా నాయి బ్రాహ్మణ్ క్యాస్ట్ ఇరవై ఆరు సంవత్సరాలు, హైదరాబాద్లోనే పనిచేస్తున్నాడు. అబ్బాయి బీటెక్ చేసి ఇరవై లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, తగినటువంటి వధువు కావాలి. అదేవిధంగా కాపు క్యాస్టు అమ్మాయి, ఈ అమ్మాయి ఇరవై ఆరు సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, బీటెక్ చేసి పదకొండు లక్షల ప్యాకేజీలో ఉంది, తగినటువంటి వధువు వరుడు కావాలి. కాపు క్యాస్ట్ ఇరవై ఎనిమిది సంవత్సరాల అమ్మాయి, ఐదు నాలుగు హైటు, యుఎస్లో ఉంది, వన్ థర్టీ కేలో ఉంది, హెచ్ వన్ బి క్లిక్ అయింది పాపకి, తగినటువంటి యుఎస్ వరుడు కావాలి. మున్నూరు కాపు క్యాస్ట్ ఇరవై ఆరు సంవత్సరాలు, ఐదు ఐదు హైటు, బీటెక్, ఈ అమ్మాయి ముప్పై రెండు లక్షల ప్యాకేజీలో హైదరాబాద్లో చేస్తోంది, తగినటువంటి మున్నూరు కాపు క్యాస్ట్లో వరుడు కావాలి. మున్నూరు కాపు క్యాస్ట్ అమ్మాయి ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు ఐదు హైటు, బీటెక్, గవర్నమెంట్ జాబ్ చేస్తోంది, పదహారు లక్షల ప్యాకేజీలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి.
మేడం, ఒక్కసారి శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరోకి సంబంధించిన ఆఫీసెస్ ఎక్కడెక్కడ ఉన్నాయి, పూర్తి అడ్రస్ చెప్తారా?
చెప్తానమ్మా. Sri Sowbhagya Marriage Bureau first స్థాపించడం కూడా పదహారు పదిహేడేళ్ళగా మనం శ్రీ ఉడా కాంప్లెక్స్లోనే ఉన్నాము. అది pillar number ten twenty two opposite gate, beside State Bank of India ఉంది. ఇంకొక బిసైడ్ ఏంటంటే మనకి ఆరాధన సినిమా థియేటర్ ఉంది, అది తార్నాకాలో ఉందన్నమాట. అది చాలా ఈజీ అడ్రస్, రోడ్డు మీదే ఉండే మూలాన కాంప్లెక్స్ అన్ని విధాలా ఈజీ, పార్కింగ్ ఎవ్రీథింగ్ అంతా బాగుంటుంది. అదేవిధంగా షిరిడి సాయిబాబా టెంపుల్ దిల్సుఖ్ నగర్ అందరికీ తెలుసు. బాబా అనుగ్రహంతో ఎదురుండా ఉన్న కాంప్లెక్స్ చిప్పయ్య కాంప్లెక్స్ అంటూ ఉంటారు, దానిలో మనము తీసుకోవడం జరిగింది. కిందనే ఉంటాయి, ఏ బ్రాంచ్ కూడా మెట్లు ఎక్కాల్సిన ఆవశ్యకత లేదు, అందువల్ల అందరికీ కూడా కిందే ఉంటాయి. అక్కడ బ్రాంచ్ ఉంది, ఆ బ్రాంచ్ కూడా గత పదేళ్లగా మనకి నిరంతరంగా పనిచేస్తుంది.
మరికొన్ని ప్రొఫైల్స్ చూద్దామా మేడం?
డెఫినెట్గానమ్మా. వెలమ కేస్ట్ ముప్పై సంవత్సరాల అమ్మాయి, బిట్స్ పిలానీలో చదువుకుంది, యాభై లక్షల ప్యాకేజీలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. వెలమ క్యాస్ట్ ముప్పై రెండు సంవత్సరాలు, ఐదు ఏడు హైటు, యుఎస్లో జాబ్ చేస్తుంది పాప, వన్ ఫిఫ్టీ కేలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. క్షత్రియ క్యాస్ట్ ముప్పై సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, బీటెక్ సాఫ్ట్వేర్, పద్దెనిమిది లక్షల జీతంలో ఉన్నటువంటి ఈ పాపకి తగినటువంటి వరుడు కావాలి. అదేవిధంగా వెలమ క్యాస్ట్ అబ్బాయి ఇరవై ఏడు సంవత్సరాలు, ఆరు అడుగుల హైటు, బీటెక్ ఎంఎస్సి అబ్బాయి, యుఎస్లో ఉన్నాడు, వన్ సిక్స్టీ ఫైవ్ కేలో ఉన్నాడు, తగినటువంటి వధువు కావాలి. ఈ అబ్బాయికి ఇరవై ఐదు కోట్ల ప్రాపర్టీ ఉంది. వెలమ క్యాస్ట్లో అబ్బాయి ఇరవై ఆరు సంవత్సరాలు, ఐదు ఏడు హైటు, బీటెక్, హైదరాబాద్లో పదిహేను లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, ఇరవై కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వధువు కావాలి. మున్నూరు కాపు క్యాస్టు అబ్బాయి ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఐదు ఆరు హైటు, బీటెక్, యుఎస్లో వన్ ఫిఫ్టీ కేలో ఉన్నాడు, తగినటువంటి వధువు కావాలి. మున్నూరు కాపు క్యాస్ట్ అబ్బాయి ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు ఏడు హైటు, ఎంబీఏ, పదమూడు లక్షల ప్యాకేజీలో హైదరాబాద్లో చేస్తున్నాడు, తగినటువంటి వధువు కావాలి. పద్మశాలి క్యాస్ట్ ఇరవై ఆరు సంవత్సరాలు, ఐదు ఎనిమిది హైటు, బీటెక్ ఎంఎస్ యుఎస్లో వన్ ట్వంటీ కేలో ఉన్నాడు, ఈ పిల్లాడికి తగినటువంటి వధువు కావాలి. పద్మశాలి క్యాస్ట్ ఇరవై ఐదు సంవత్సరాలు, ఐదు ఆరు హైటు, బీటెక్, హైదరాబాద్లోని పదిహేను లక్షల జీ జీతంలో ఉన్నటువంటి ఈ పిల్లాడికి తగినటువంటి వధువు కావాలి.
మేడం, ఇప్పుడు ఒకసారి మీ దగ్గర ఏదైనా జాతకం చూపించుకొని ఏదైనా దోషం ఉంటే దానికి తగిన పరిహారం చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఏ పరిహారం అయినా సరే మీరు జరిపిస్తారా?
జరిపిస్తామమ్మా. ఎందుకంటే శ్రీచక్ర జ్ఞానపీఠం అని ఒక సంస్థ ఉంది మా మాతోటి మేము స్థాపించడం జరిగింది. దాని ద్వారా చాలామందికి మనకి కుంభ వివాహాలు, ముఖ్యంగా అష్టమ కుజుడు వల్ల అనర్థం ఏమిటంటే కనుక వివాహానంతరం చాలా ఇక్కట్లు వస్తూ ఉంటాయి. దాన్ని ఆ మాంగళ్య దోషాలు తొలగించడానికి కుంభ వివాహం, కదళీ వివాహాలు జరిపించబడతాయి. అంతేకాకుండా ఇంకా రాహుకేతువులకి, కాలసర్ప దోషాలకి అన్నింటికీ నివారణార్థం మనకి హోమాలు జరుపుతూ ఉంటాము. చండీ హోమాలు అయితే ప్రముఖంగా అమావాస్యకి, పౌర్ణానికి జరిపించడం జరుగుతూ ఉంటుంది. అలా ఎన్నెన్నో ఏ జాతకంలో ఏ దోషమున్నా కూడా అది తీసిన తర్వాత వివాహానికి వెళ్ళమనే చెప్తాము. అప్పుడు ఏమిటంటే కనుక ఇంకా వాళ్ళు పిల్లల్ని సంవత్సరంలో పిల్లలు పుట్టడం జరుగుతుంది, పిల్లలకి అంతరాయం ఉండదు, వివాహానికి అంతరాయం ఉండదు, భార్యాభర్తల మధ్య విభేదాలు రాకుండా ఉండడానికి ఇవన్నీ కూడా దైవ సహాయం అనేది చాలా మనం కూడా చేసేది చేస్తాం.
మేడం, కాలర్ లైన్లో ఉన్నారండి, మాట్లాడదాం. హలో హలో
హలో,
నమస్తే అండి, మేడంతో మాట్లాడండి.
నమస్కారం, చెప్పండి.
హలో
హలో, చెప్పండి, ఎవరికి పెళ్ళి?
వీళ్ళకి వెళ్ళిందా? ఏం మాట్లాడేది, ఆల్రెడీ కట్టున్నాను ఫీజు.
మాట్లాడండి.
అవునా, సరే అయితేనండి మీ వివరాలు మళ్ళీ పెట్టండి నాకు, నేను ఆఫీస్కి వెళ్ళాక చూస్తాను. ఓకేనా?
మరికొన్ని ప్రొఫైల్స్ చూద్దామా మేడం?
డెఫినెట్గానమ్మా. గౌడ్స్ క్యాస్ట్ ముప్పై రెండు సంవత్సరాలు, ఐదు మూడు హైటు, ఎంఎస్ యుఎస్లో హెచ్ వన్ బి ఉన్నటువంటి అమ్మాయికి తగినటువంటి వరుడు కావాలి, వన్ ట్వంటీ కే వస్తుంది. అదేవిధంగా గౌడ్స్ క్యాస్ట్ ముప్పై ఒక్క సంవత్సరం, ఐదు ఒకటి హైటు, ఎంబీఏ చేసినటువంటి అమ్మాయి, పద్దెనిమిది లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి ఈ పిల్ల తగినటువంటి వరుడు కావాలి. రజకా క్యాస్ట్ ఇరవై మూడు సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, ఎంకామ్ చేసి గవర్నమెంట్ జాబ్ చేస్తుంది హైదరాబాద్లోనే, తగినటువంటి వరుడు కావాలి. గంగపుత్ర క్యాస్ట్ ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు రెండు హైటు, బీటెక్ ఎంఎస్, కెనడాలో పనిచేస్తుంది పిల్ల, హండ్రెడ్ సి హండ్రెడ్ కే వస్తుంది, తగిన పిఆర్ ఉంది, తగినటువంటి వరుడు కావాలి. అదేవిధంగా విశ్వబ్రాహ్మణ్ క్యాస్ట్ ఇరవై ఆరు సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, బీటెక్ గవర్నమెంట్ జాబ్ చేస్తుంది, పాప కూడా హైదరాబాద్లోనే పది లక్షల ప్యాకేజీలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. ముదిరాజ్ క్యాస్ట్ ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఐదు రెండు హైటు, బీటెక్ సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది, తొమ్మిది లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి ఈ పాపకి తగినటువంటి వరుడు కావాలి. ఎస్సీ మాలా క్యాస్ట్ ఇరవై ఆరు సంవత్సరాలు, ఐదు మూడు హైటు, ఎంబీఏ, పది లక్షల ప్యాకేజీలో ఉంది పిల్ల, తగినటువంటి వరుడు కావాలి. ఎస్సీ మాలా క్యాస్ట్ ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు ఐదు హైటు, బీటెక్ గవర్నమెంట్ జాబ్ చేస్తుంది పాప, పన్నెండు లక్షల ప్యాకేజీలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. మాదిగ క్యాస్ట్, ఇరవై నాలుగు సంవత్సరాలు, ఐదు రెండు హైటు, గవర్నమెంట్ జాబ్ చేస్తుంది, యాభై వేలు జీతంలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. మాదిగ క్యాస్ట్, ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, ఎంటెక్, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది, పది లక్షల ప్యాకేజీలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. కురుమా క్యాస్ట్, ఇరవై ఆరు సంవత్సరాలు, ఐదు ఐదు హైటు, బీటెక్, పన్నెండు లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి ఈ పాపకి తగినటువంటి వరుడు కావాలి. పెరికా క్యాస్ట్, ఇరవై నాలుగు సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, ఎంఎస్ చేసి యుఎస్లో ఈ అమ్మాయి జాబ్ చేస్తుంది, హండ్రెడ్ కేలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి.
మేడం, వివాహం ఆలస్యం అవుతున్న వారికి చక్కని పరిహారాలు అందించారు, ఆధ్యాత్మిక విశేషాలు తెలియజేశారు. ధన్యవాదములండి.
ఓం శ్రీ మాత్రే నమః. ఎప్పుడైనా సరే ఏ డౌట్ ఉన్నా సరే ఫోన్ చేయొచ్చు, చేసి క్లారిటీగా మాట్లాడితే నాకు కూడా వివరాలు అర్థమవుతాయి. శ్రీ మాత్రే నమః.
ఇదండి వాళ్టి Sri Sowbhagya Marriage Bureau కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.